MBK news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది చైత్ర.
రైతు రుణమాఫీ 2024 రెండవ విడత నిధుల విడుదల కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎ.రేవంత్ రెడ్డి గారు లాంఛనంగా ప్రారంభించారు. సూర్యాపేట జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో జిల్లా అడిషనల్ కలెక్టర్ లత, ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. రెండవ జిల్లా అడిషనల్ కలెక్టర్ చేతుల మీదుగా రుణమాఫీ చెక్కులను రైతులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో సంబంధిత జిల్లా అధికారులు, బ్యాంకు అధికారులు, రైతు సంఘ అధ్యక్షులు, రైతులు పాల్గొన్నారు.
అధ్యక్షత వహించిన జాయింట్ కలెక్టర్ గారికి మరియు వేదికను అలంకరించిన డిసిఓ గారికి, ఎల్డిఎం గారికి, డిస్ట్రిక్ట్ హార్టికల్చర్ ఆఫీసర్ గారికి, ఆర్డీఓ సూర్యాపేట గారికి మరియు
ఈరోజు జరుగుతున్నటువంటి రెండవ విడత రైతు రుణమాఫీ కార్యక్రమానికి సంబంధించినటువంటి కార్యక్రమానికి చేసినటువంటి joint collector madam Latha madam గారికి, అధ్యక్షత వహించేటటువంటి డిఏఓ గారికి, ఆర్డీఓ గారికి, ఎల్డీఎం గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి, అందరికీ ఇక్కడికి విచ్చేసినటువంటి అధికారులకు మరియు రైతులకు, PACS chairmans and CEOs and other staff, agriculture staff అందరికీ కూడా నమస్కారం అండి. ఈ రైతు రుణమాఫీలో సహకార శాఖ తరఫున మనము సొసైటీలు, డీసీసీబీలో జరిగేటటువంటి వాటన్నిటికీ కూడా ఎంట్రీస్ అన్ని వెరిఫై చేసి ఎక్కడైనా రైతులు కొన్ని చోట్ల కొన్ని మా దృష్టికి వచ్చినాయి, వాటికి అర్హత ఉండి లేనటువంటి ఎంట్రీస్ కానటువంటి ఇట్లాంటి కొన్ని కేసెస్ ఉన్నాయి. వీటన్నిటిని కూడా ఒకవేళ మేము అన్ని వెరిఫై చేసి వాటన్నిటిని కూడా ఎడిట్ ఆప్షన్స్ ద్వారా సరిచేయడానికి మనం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మీకు ఇటువంటి విషయంలో ఎటువంటి అప్లికేషన్స్ ఉన్నా మనకి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నోటీస్లోకి కొన్ని వెళ్ళము, ఎందుకంటే సొసైటీల పరిధిలో కొన్ని వాళ్ళు ఎంట్రీస్ చేయనప్పుడు కొన్ని ఆగుతున్నాయి. అటువంటి కేసెస్ అన్నీ కూడా మీరు ఒకసారి మా దృష్టికి తీసుకొస్తే డీసీఓ ఆఫీస్లో కూడా ఒక నెంబర్ ఇస్తాము, గ్రీవెన్స్ సెల్ లాగా పెడతాము. దాంట్లో మీరు అన్నీ కూడా ఆ కేసెస్ అన్నీ చెప్తే మేము ఈచ్ కేసు వెరిఫై చేయించి వాటి మీద నెక్స్ట్ ఫర్దర్గా ఎట్లా వెళ్తే ఆ రైతుకి కూడా రుణమాఫీ వర్తిస్తుందో దానికి అవసరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తున్నాను. Thank you all.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన
వ్యవసాయ రుణమాఫీ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఈరోజు ఈరోజు మనం జరుపుకుంటున్నందుకు నేను గర్వంగా గర్వపడుతున్నాను. ప్రభుత్వం వచ్చిన ఈ కొద్ది కాలంలోని మనకు ప్రతి ఒక్క వ్యవసాయదారునికి 2 లక్షల రుణమాఫీ ఇస్తున్నందుకు మేమందరం కూడా సంతోషపడుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఈ కార్యక్రమాన్ని
చేయాల్సిందో వాళ్ళందరికీ చేయడం జరిగింది. మరి మన సూర్యాపేట జిల్లాకి సంబంధించినటువంటి వ్యవసాయ అధికారి గారు, అదేవిధంగా హార్టికల్చర్ ఎల్డిఎం గారు, మరి డిసిఓ గారు, ఆర్డిఓ గారు, చైర్పర్సన్ గారు విచ్చేశారు ఇక్కడికి. సో వీళ్ళందరూ కూడా ఈ రైతుకు ఈ రుణమాఫీని విజయవంతంగా అమలు చేయడంలో భాగస్వాములు. అదేవిధంగా విచ్చేసిన మీరందరూ కూడా అధికారులు ఉన్నారు, అనధికారులు ఉన్నారు, agriculture, PACS, bankers, all departments, ఇక్కడ ఎవరైతే లైన్ డిపార్ట్మెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా మళ్ళీ వాళ్ళందరిలో భాగమైన మీరందరూ కూడా ఉన్నారు. సో అందరం కలిసి ఈ యొక్క రైతులకి మన జిల్లాలో 82,593 మందికి 532.85 కోట్ల రూపాయల్ని ఈ రెండు విడతలలో కలిపి ఇవ్వడం జరుగుతుంది. ఫోన్ నంబర్కి ఆధార్ లింకప్ అయినా, బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ అయినా, నంబర్లు ఏమైనా చేంజ్ అయినా, లేదంటే మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్కి సంబంధించినటువంటి ఏదైనా తేడాలున్నా కొన్ని అకౌంట్స్ ఇవ్వకపోయి ఉండొచ్చు. కానీ దానికి మీరు భయపడాల్సిన పని లేదు. అగ్రికల్చర్ ఆఫీసర్స్, బ్యాంకర్స్ ఇద్దరు కూడా కలిసి మండలంలో ఆ మండలానికి సంబంధించిన రైతులు అటువంటి ఎవరైనా ఉంటే వాళ్ళని రిజాల్వ్ చేసి.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.